IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సార్, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కల్కి సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో మీరు కూడా వీక్షించే ఉంటారు సినిమాని. మీకు ఎట్లా అనిపించింది? ఒక సామాన్యంగా రివ్యూ చెప్తారా?
ఒక ప్రేక్షకుడుగా ఒక రిజర్వ్డ్ క్లాసు ఆడియన్గా చెప్తే బ్రహ్మాండంగా ఉంది. ఒక మామూలు సామాన్య ప్రేక్షకుడు చెప్తే ఏదో ఒక నాకు అందని దూరంలో ఉన్న విషయంగా ఉంది. నాకు అందని ఏదో చెప్తున్నారు అన్నట్టు ఉంది. ఎందుకంటే దాంట్లో ఏంటంటే మంచి point, extraordinary hats off to the director for selecting that idea. మంచి ఐడియా అది. మూడింటిని కలపటం, ముగ్గురు చెప్పారు. సో నిన్న నేడు రేపు అన్నట్టు రేపటి మూడు లోకాలను సృష్టించి beautiful thought process, good, everything is good. కాకపోతే దాంట్లో సైంటిఫిక్ ఫిక్షన్ పేరు ఆ జోన్లో చూపించాలని ప్రయత్నం చేయటం వల్ల అది మన సామాన్య ప్రేక్షకుడికి హత్తుకోల. అది కొంచెం ఆ ఫారెన్ మెటీరియల్ లాగా దూరంగా ఉంది. అది చదువుకున్నవాడు తెలిసినవాడు ఇది దాంట్లో ఉంది కనుక దాన్ని భలే చెప్పాడు, మన ఇతిహాసాలని పురాణాల్లో ఉన్న విషయాన్ని సోషల్ ప్లాట్ఫామ్ మీద భలే డ్రైవ్ చేసుకొచ్చాడు అని ఇంటలెక్చువల్ క్యాడరు, చదువుకున్న క్యాడరు అర్థం. ఈ పామరులకి సామాన్య ప్రేక్షకుడికి ఆ గుండెలు హత్తుకునే సన్నివేశంగా కానీ ఆ వే ఆఫ్ నరేషన్ కానీ ఆ స్టైల్ లేదు. ఇప్పుడు శంకర్ కానీ రాజమౌళి కానీ సక్సెస్ అక్కడే. వాళ్ళు ఎంత హయ్యెస్ట్ టెక్నాలజీ, ఎంత జోనల్, హాలీవుడ్ జోనల్ అది వెళ్ళినా కూడా ఈ నవరసాలు మన హృదయ స్పందనకి దగ్గర అయ్యే ఆ క్రీముని వదిలిపెట్టరు, వాటిలోనే ప్లే చేస్తారు. అందువల్ల ఏంటంటే మన గుండెలకు హత్తుకునే సీన్లు ఉంటాయి. కేవలం మెదడుకి టచ్ చేసే కాకుండా హృదయానికి హత్తుకునే సన్నివేశాలు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ దాని గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. భలే ఆ సీన్ భలే ఉంది, భలే ఉందని అని చెప్పుకుంటా డిస్కషన్. అలాంటి దీంట్లో ఇక్కడ లేదు. అది ఎందుకు లేదంటే, ఎందుకు మిస్ అయిందంటే ఆ బ్యూటిఫుల్ పాయింట్, దాన్ని బ్యూటిఫుల్గా మామూలు మన ఒక తెలుగు ఒక సినిమా మన టెక్నాలజీ అంతా హైయెస్ట్ వాడినా కూడా మన జోనల్లోనే తీసుంటే అది డెఫినెట్గా కిక్ బాక్స్ అయ్యేది. అది దాన్ని సైంటిఫిక్ ఫిక్స్ అని పెట్టడంలో, సో సైంటిఫిక్ దీంట్లో తీయాలి, ఆ జోనల్లో తీయాలి, ఫిక్షన్లో తీయాలి, సైంటిఫిక్ ఫిక్షన్లో తీయాలనే జోనల్లో పెట్టుకోవటం వల్ల డీవియేట్ అయ్యింది. అందుకని ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అంతా చాలా డ్రాగింగ్. అసలు ఫస్ట్ హాఫ్లో ఆర్టిస్టులు గుమ్మరించారు, ఎందుకు ఉన్నారో ఎవరో కథ ప్రకారం కథ కోరిన పాత్రలు కావు, ఆ ఉన్న పాత్రలు వీళ్ళు చొప్పించారు ఆర్టిస్టులు స్టార్డమ్ అని. అంతేగాని స్టార్డమ్ ఉన్నారని చెప్పడానికి చెప్తే ఆ స్టార్డమ్ ఒక అవసరం ఆ పాత్రలు లేదు. ఆ పాత్రలు అలా ఫస్ట్ హాఫ్ అంతా నరేషన్ ఒక కెమిస్ట్రీ ప్రొఫెసర్ గారు, ఫిజిక్స్ ప్రొఫెసర్ గారు లెక్చర్ ఇస్తూ ఉంటే వింటున్నట్టు అనిపించింది తప్పితే అది గుండెలకు హత్తుకునేలాగా మనకి మన అలా ఒకసారి జరికిచ్చేలాగా లేదు ఎక్కడ ఏ సన్నివేశం లేదు. ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి, దేవరకొండ ఉన్నాడు, ఈ అర్జునుడు పాత్ర, కర్ణుడు మనాడు, ఈ Prabhas పాత్ర కూడా అలా ఉంది.
ఆర్జీవి
చివరిలో అక్కడ ఒక 2-3 చోట్ల తప్పితే పెద్దగా అలా ఆకట్టుకునే మహాభారతంలో పాయింట్స్ తీసుకుని సోషల్ ప్లాట్ఫామ్కి తీసుకొచ్చారు.
అంటే మహాభారతంలా ఉందా? మరి పాండవులు కూడా ఉండాలి కదండి,
పాండవులు ఉంటారు ఆ తర్వాత దీంట్లో లేదు, పార్ట్ 2లో వస్తారు.
అందులో లేదు. ఓకే,
అయ్యా పార్ట్ 2 పార్ట్ 3 ఉంది కదా ఇప్పుడు. కల్కి కూడా లేదు టైటిల్ కల్కి, కానీ కల్కి కడుపులోనే ఉంది, ఇంకా కడుపులో రాలా, బయటికి రాలా, అది పార్ట్ 2లో వస్తుంది. బట్ ఇంతవరకు పార్ట్ 1లో చెప్పిన దాని వరకు ఎక్కడ ఒక థ్రిల్లింగ్ గాను ఒక మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేటట్టు కానీ ఆ technology itself is not enough. అది అనేక సార్లు ప్రూవ్.
మరి కృష్ణుడు?
కృష్ణుడు కూడా ఉన్నాడు, వస్తాడు నెక్స్ట్ వస్తాడు అంతా.
ఓకే
ఇప్పుడు అది కృష్ణ జన్మే కదా, కల్కి కృష్ణుడేనే కదా. సో కృష్ణ జన్మ ఇంకా పుట్టలేదు కదా, లోపల ఉన్నాడు, కడుపులో ఉన్నాడు.
ఓకే,
అది అంటే ఇక్కడ ఏమైందంటే వాళ్ళు అటు ఇటు మిక్స్ అయిపోయారు.
అంటే ఆది పురుషులా చేసినట్టు అనుకోవచ్చా మనం?
ఆది పురుషు దౌర్భాగ్యం, దానితో పోల్చాలి, అది దౌర్భాగ్యం. ఆది పురుషు అసలు రామాయణమే కాదు, వాడు ఏదో సన్నాసి, డైరెక్టర్ ఒక ఏదో రచయిత ఒక అంతకన్నా సన్నాసి.
అంటే రామాయణం మాత్రమే మహాభారతంలో తీద్దామని nag ahwin అనుకోవచ్చా?
కాదు కాదు, మహాభారతాన్ని ఐడియా చాలా గొప్పది, దాన్ని మనం కించపరచక్కర్లేదు. ఐడియా ఈ మూడింటిని కలిపి మూడు లోకాలు ఇది తీసి దీన్ని ఆపడానికి కలిక వచ్చేలోపు ఏం జరుగుతుంది దాన్ని కాన్సెప్ట్ సోషల్ ప్లాట్ఫామ్ మీద దాన్ని డ్రైవ్ చేసి తీసుకురావడం అనే ఐడియా చాలా గొప్ప ఐడియా. అది ఎవరికి రాదు, రేర్, చాలా ఇలాంటి ఐడియా చాలా కొద్ది మందికి వస్తుంది. అది నాగార్జునికి వచ్చింది, హ్యాట్స్ ఆఫ్. కానీ తీసేటప్పుడు ఒక జోనల్ అనుకున్నాడు, అది కూడా తప్పు అని చెప్పడం. ఒక డైరెక్టర్ ఒక జోనల్ అనుకుంటాడు, ఇది సైంటిఫిక్ ఫిక్షన్ జోనల్లో కలుపుదాము అని అనుకున్నాడు. అక్కడ మిస్ఫైర్ అయిందని నా ఉద్దేశం. అక్కడ మిస్ఫైర్ అవటం అంటే కూడా అది ఒక రేంజ్ ఆడియన్స్కి ఓకే, కానీ ఇది విదేశాల్లో బాగా ఆడచ్చు మన దానికన్నా. మన ఆడియన్స్కి, మన ఇండియన్ ఆడియన్స్కి హృదయాన్ని హత్తుకునే సన్నివేశం మన సామాన్య ప్రేక్షకుడికి ఇది వాడికి అంత అందుబాటులో వాడిని అలా పట్టి గట్టిగా ఆకట్టుకునే పద్ధతిలో ఎక్కడా లేవు ఏ సన్నివేశంలో. ఇంటర్వెల్ కొంచెం ఆ క్లైమాక్స్ ఒక 20 నిమిషాలు టెక్నాలజీ ఫీస్ తప్పితే మళ్ళీ మళ్ళీ చూడాలి, రెండోసారి చూడాలి, రిపీట్ ఆడియన్స్ లేవు, పాటలు లేవు. రెండోసారి చూడాలి, రిపీట్ ఆడియన్స్కి అవకాశం లేదు, ఆడవాళ్ళకి అవకాశం లేదు. ఓన్లీ యూత్ మాసు కూడా కూర్చుని 2-3 గంటల సినిమా కూర్చుని మాసుని అల్లాడించే సన్నివేశాలు ఎక్కడా లేవు.
ఓకే,
అది కనుక ఇది కలెక్షన్ అయితే చేసేస్తుంది. మనకన్నా విదేశ గడ్డ మీద ఇది బాగా ఆడుద్ది మన గడ్డ మీద కన్నా అని నా లెక్క.
ఇందులో 2D కానీ 3D కానీ ఉందా అండి? 2D 3D picture అట్లా అనిపించిందా?
అంటే అలవాటైపోయింది, ఫస్ట్ టైం కాదు కదా. 3D సినిమాలు బాగానే ఉన్నాయి, అవన్నీ ఓకే, ఎఫెక్ట్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎఫెక్ట్లు ఎన్ని ఉన్నా కూడా అమ్మా ఇండియన్ సెంటిమెంట్, ఇండియన్ సినిమా అనే అనిపించలా, ఇండియన్ సినిమా అనిపించలా. అదే అందుకనే అన్నాను వీళ్ళు
రాజమౌళి గారు, శంకర్ మీరు ఇందాక అన్నట్టు.
రాజమౌళి శంకర్లు వాళ్ళు ఎంత టెక్నాలజీ, ఎంత హైయెస్ట్ టెక్నాలజీ, ఇండియన్ సినిమా అనిపిస్తారు అక్కడ.
అదే
అందుకని అంత పెద్ద హిట్లు కొట్టగలిగారు.
నవరసాలు పండిస్తారన్నారు.
మన ఇండియన్ మన సెంటిమెంట్స్ దాంట్లో ఉంటాయి. అది ఏ సినిమా చూడండి, వాళ్ళ సినిమాలు అది శంకర్దైనా మన సెంటిమెంట్, మన హృదయాన్ని స్పందించే గట్టి అలా పిసికేసే సెంటిమెంట్స్ ఉంటాయి. అది మన నేచురల్. మన ఇండియన్ సెంటిమెంట్స్ ప్రపంచం అంతా ప్రపంచంగా అంగీకరించే సెంటిమెంట్ మనది, మన దాని తర్వాత కొరియన్ సెంటిమెంట్స్ ప్రపంచం అంతా అంగీకరిస్తారు ఆ సెంటిమెంట్స్ని. సో ఆ సెంటిమెంట్ని వదిలేసి వాటిని పట్టుకొని బాగా పిండాల్సింది పోయి ఇంత మంచి గొప్ప థాట్ దొరికినప్పుడు అవి చేసేవాళ్ళు. అది చేస్తుంటే బ్రహ్మాండం పెద్ద హిట్ అయ్యేది. ఇప్పుడు విదేశాల వరకు నా ఉద్దేశంలో మనకన్నా బాగా ఉంటుంది విదేశాలు, ఎందుకంటే వాళ్ళకి మన సెంటిమెంట్ కాదు కదా. మన సెంటిమెంట్ అయితే అక్కడ కూడా బాగుంటుంది. బాహుబలి బ్రహ్మాండంగా చేయలేదు, ఎందుకు ఆడిందంటే కేవలం ఆ డ్రామా మన నవరసాల్లో వచ్చే డ్రామా దీంట్లో లేదు, ఆ డ్రామా లేదు. ఒక ఎడ్యుకేటెడ్, బాగా well educated, well high society, high educated పీపుల్కి, పండితులకి అందే విధానంలో తీశారు కానీ పామర్లకి అందే విధానంలో లేదు.
ఓకే, మీ రేటింగ్ ఎంత ఇస్తారు సార్?
నేను 3 ఇస్తా.
3 ఇస్తారు. ఓకే, మీకు ఇందులో ముఖ్యమైన ఘట్టం ఏంటి, నచ్చిన ఘట్టం?
అదేనమ్మా ముఖ్యమైన ఘట్టం అంటే ఏది నిలబడిన ఘట్టం లేదు, ఏది నిలబెట్టిన ఘట్టం ఏది చాలా ఘట్టాలు అలాంటి లేవు.
మహాభారతంలో చాలా ఘట్టాలు ఉన్నాయి.
ఏది నిలబెట్టి బా ఏం సీక్వెన్స్ ఏం అన్నట్టు ఏదీ లేదు.
ఓకే,
అక్కడే డిసప్పాయింట్ అయ్యాను. అంటే మేబీ నేను బాగా ఎక్స్పెక్ట్ చేసి nag ahwin ఇంతకు ముందు 2 సినిమాలు చాలా సెన్సిటివ్గా తీశాడు, ఇది కల్కి, ఇది పురాణాన్ని సోషల్ ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తున్నాడు, ఎంత బాగా తీస్తాడు. అమితాబ్ బచ్చన్ ఒకడు ఆయన క్యారెక్టర్కి బ్రహ్మాండంగా చేస్తాడు ఆయన. కమల్ హాసన్ ఓకే, కమల్ హాసన్ విలన్ పాత్ర అది. సో కనుక గొప్పగా చెప్పుకోవటానికి మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళి చూద్దాం ఇంకోసారి అనడానికి లేదు, అది నా బాధ.
ఇప్పుడు ఇందులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఏంటంటే కారు బుజ్జి పాత్ర ఎట్లా ఉందండి అది?
ఏముంది కారు స్పెషల్ ఏదో పెట్టారు కానీ నాకు అర్థం కాల.
దాన్ని ఎందుకు అట్లా అట్రాక్షన్గా పెట్టారు సినిమాలో?
కారు ఫర్దర్గా ఏమన్నా ఉంటుందేమో కానీ కారులో తిరుగుతాడు హీరో.
అంతే,
ఆ బుజ్జి పాత్ర
హీరోయిన్ వాయిస్ ఓవర్ వస్తుందా?
వాయిస్ ఓవర్ తప్పితే అదే ఎంటర్టైన్మెంట్. కాస్త బుజ్జి పాత్ర ఎంటర్టైన్మెంట్, కానీ ఆ ఎంటర్టైన్మెంట్ కూడా not to the level of Robo Rajini. Robo Rajini అది ఫుల్ అంటే రజనీ చేయబట్టి వేరు, అది ఒక రజనీ చేయబట్టి ఆ పాత్ర, ఇది బొమ్మ, అది కాకుండా బొమ్మ కాకుండా రజనీనే బొమ్మలాగా చేయబట్టి సూపర్ కామెడీ పేలింది అది. ఆ లెవెల్లో పేలకపోయినా it's okay, relief అదే కామెడీ అనేది అదొకటే.
ఓకే.